మన పార్టీ ఆవిర్భావం దినోత్సవం రోజు ఎన్టీఆర్ గారి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆదేశాలతో, మా బాబాయ్ గొట్టిపాటి రవి గారి సహకారంతో నేను కూటమి అభ్యర్థిగా దర్శి నియోజకవర్గానికి ప్రకటించడం, నా ప్రజాక్షేత్రంలోకి నేను అడుగు పెట్టడం జరిగింది. నెల రోజుల ముందొచ్చిన నాకు మీరందరూ నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఆదరించారు. కార్యకర్తలే మన పార్టీకి శ్రీరామ రక్ష, నన్ను ముందుకు నడిపించారు. నేను ఎప్పుడూ మీ ఆదరణని గుర్తుపెట్టుకుంటాను, మీకు రుణపడి ఉంటాను. మీ ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలి పార్టీకి, అట్లాగే నాకు. నెక్స్ట్ ఇక్కడ తెలుగుదేశం జెండా ఎగిరేదాకా కష్టపడతాను. జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు.